గత 2 నెలలుగా ఈ ప్రాంత సమస్యలు పరిష్కరిస్తూ ఈ గల్లీలలో, బస్తీలలో సివరేజ్ లైన్ కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు, ఇవన్నీ కూడా పరిష్కరించే పనిలో ఉన్నటువంటి మన చైర్మన్ రామరెడ్డి అన్నగారికి, పటేల్ రమేష్ అన్న గారికి, ఉపేంద్ర కొత్తవాల్ గారికి, మరి ఎన్నో కార్పొరేటర్గా ఉంటూ తన సేవలు అందిస్తూ ఈ ప్రాంత సమస్యను పరిష్కరిస్తున్నటువంటి మా సోదరుడు మా అన్న శేఖరెడ్డి గారికి, భవానీ శంకర్ అన్నకి, స్థానిక నాయకులకు, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి సేవాదళ సంఘ సభ్యులకు అందరికీ పేరు పేరు పేరున ఆ స్థానిక ప్రజలకి, శ్రీరామనగర్ ఏరియా ప్రజలకి అందరికీ కూడా నమస్తే. మరి ఎలక్షన్ ఎప్పుడు 5 ఏళ్ళకు ఒకసారి వస్తాయి, మరి మనకి 2 సంవత్సరాలకే వచ్చింది. గతంలో మీరు 3 సార్లు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చినారు, కానీ అభివృద్ధి దేవుడేరు. అభివృద్ధి ఎక్కడ పోయినా బస్సులలో అలా 20 ఏళ్ళ నుండి 30 ఏళ్ళ నుండి కాని పనులు గత 3 నెలలుగా సీసీ రోడ్ అని, డ్రైనేజ్ సిస్టమ్ రివిజన్ అని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తున్నారని చెప్పి ప్రజలు చెప్పడం. అవే కాకుండా అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అన్న చెప్పినట్టు వైట్ రేషన్ కార్డు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, గ్యాస్ సబ్సిడీ కావచ్చు, 200 యూనిట్స్ కరెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పట్ల, రేవంత్ అన్న ప్రజాపాలన పట్ల ప్రజల్లో ఒక నమ్మకం పెరుగుతూ వస్తుంది. రేపు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకుంటామని చెప్పి పార్లమెంట్లో పోతున్న ప్రజలందరూ చెప్తా ఉన్నారు. మరి గత 3 సార్లు ఎక్కడన్నా అభివృద్ధి అయిందంటే ఎక్కడ కూడా కాలేదు, కానీ అరాచకాలు మాత్రం చాలా అయింది. ఇక్కడ స్థానికంగా యువకులను కానీ, వివిధ పార్టీ అభ్యర్థులు కానీ, సొంత పార్టీ కార్యకర్తలు కానీ అనేక తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. మళ్ళా బీఆర్ఎస్ ఓటేసి మోసపోతారా, అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ఓటు చేసి కాంగ్రెస్ గెలిపించుకుంటారా అని మన ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఈ ఎలక్షన్ సందర్భంగా ప్రజలందరూ కూడా స్థానిక నాయకత్వం కావాలా, మాకు మర్యాద ఇచ్చేటోళ్ళు కావాలా, మా సమస్యలు అర్థం చేసుకునేటోళ్ళు కావాలా, మా కష్ట సుఖాలు నిలబడి మా అండగా నిలబడే నాయకులు కావాలని చెప్పి బలమైన అభిప్రాయం మన ప్రాంత ప్రజల్లో ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ అనేక సర్వేలు చేసినప్పుడు అందులో మీ అందరి ఆశీర్వాదంతో నన్ను గుర్తించడం నేను చాలా సంతోషంగా భావిస్తాను. ఈరోజు మీ ముందు నేను మాట్లాడుతున్నానంటే ఇదంతా కూడా మన ప్రాంత ప్రజల ఆశీర్వాదం వల్లే నేను ఈరోజు మీ ముందు చెప్పగలుగుతున్నాను. మరి నా మీద ఎంతో నమ్మకంతో కాంగ్రెస్ అధిష్టానం, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్రజలకు అండగా ఉంటాడు, వారి సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి ఒక నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించడం.
వారి నమ్మకాన్ని నిలబెట్టాలంటే మనమందరం కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సింపతి మీద ముందుకు వస్తా ఉన్నారు. కుటుంబానికి సంబంధించినటువంటి విషయం కాదు. ఎలక్షన్ అంటే మనందరి జీవితాలతో ముడిపడినటువంటి విషయం, మన ప్రాంత అభివృద్ధితో ముడిపడినటువంటి విషయం, మన పిల్లల భవిష్యత్తుతో ముడిపడిన విషయం. కాబట్టి సమయం వచ్చింది. గతంలో మోసపోయినట్టు మోసపోకుండా సరైన నిర్ణయం తీసుకోండి. అధికారంలో కాంగ్రెస్ ఉంది, అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ మనం గెలిపించుకుంటే ఈరోజు మన పనులు అయితే పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది, మన ప్రాంత అభివృద్ధి చెందుతుంది. మేమేదో చేస్తాం గెలిపి చేస్తాం అంటే ముగ్గురు మంత్రులు ఇక్కడ అపాయింట్ చేసి ముఖ్యమంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని, వివేకానంద గారు. మరి ఈ మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో గల్లీ గల్లీ బస్తీ బస్తీ తిరుగుకుంటూ దాదాపు 150 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఈరోజు అభివృద్ధిని చూపించి మన కార్యకర్తలందరూ కూడా ప్రజలకు ఓటు అడగండి. అర్హులైనటువంటి వారికి అందుతున్నటువంటి సంక్షేమ పథకాలను చూపించి ఓటు అడగండి. కాంగ్రెస్ పార్టీని గెలిపించమని అడగండి. అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోండి. కార్యకర్తలు గ్రౌండ్లో పూర్తి స్థాయిలో పనిచేసుకుంటే మనం అత్యధిక మెజార్టీతో గెలుస్తామని చెప్పి చెప్తూ, అందరూ 15 రోజులు ఇంకా నిరంతరం మనం ఏ నిమిషం కూడా వేస్ట్ కాకుండా కార్యకర్తలు, భూస్థాయి అధికారులు, నాయకులు అందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మన కోసం కష్టపడుతున్న పెద్దల గౌరవం నిలబెట్టిన వాళ్ళం, రేవంత్ అన్నను బలపరిచిన వాళ్ళం, కాంగ్రెస్ పార్టీని బలపరిచిన వాళ్ళం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నిరంతరం కృషి చేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకి, మహిళా కార్యకర్తలకి, బస్తీ నాయకులకి, కార్పొరేటర్ సీఎం రెడ్డి గారికి, భవానీ శంకర్ రెడ్డి గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, చైర్మన్స్కి, మరి మన సపోర్ట్గా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చినటువంటి పెద్దలు Komatireddy Venkat Reddy గారికి, సేవాదళ సభ్యులకి, మహిళా కాంగ్రెస్ నాయకులకి, యూత్ కాంగ్రెస్ నాయకులకి, ఎన్ఎస్యూఐ స్టూడెంట్స్ అందరికీ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్! Thank you.